ఈ ద్వారాన్ని చూశాక ఆ కాలంలో ఉన్న వారికి ఉన్న నిర్మాణ నైపుణ్యం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఈ ద్వారానికి అబ్రహాం గేట్ అనే పేరు ఎందుకు వచ్చింది అనే సందేహం మీకు వచ్చిందా? అయితే ఇప్పుడు చెప్తాను వినండి. ఈ ప్రశ్నకు ఆధారం బైబిల్లోని ఆదికాండం 14వ అధ్యాయం 12వ వచనం నుండి 16వ వచనం వరకు చదివితే అర్థమవుతుంది. సొదొమ గొమొర్రా పట్టణాల మీదకు యుద్ధానికి వచ్చిన రాజులు ఆ పట్టణంలోని ఆస్తి అంతా తీసుకుని పోతూ అప్పటికి అక్కడ నివసిస్తున్న లోతును, లోతు ఆస్తిని కూడా వారితో తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటికి అబ్రహాము హెబ్రోన్లో మమ్రే అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. లోతును, అతని భార్య పిల్లలను, అతని ఆస్తిని వారితో తీసుకుని పోయారు అనే విషయం అబ్రహాముకు తెలిసింది. అబ్రహాముకు 318 మంది సొంత మిలిటరీ సైనికులు ఉన్నారు. అబ్రహాము వెంటనే వారిని తీసుకుని బయలుదేరి దాను అనే ఈ ప్రాంతంలో ఉన్న ఈ ద్వారంలో నుండే సిరియా దేశ ముఖ్య పట్టణమైన దమస్కు వరకు వారిని తరిమి లోతును, అతని భార్య పిల్లలను, అతని ఆస్తిని వారి వద్ద నుండి తిరిగి తీసుకుని లోతుకు అప్పజెప్పి మరలా ఇదే ద్వారం నుండి ఇశ్రాయేలు దేశంలోనికి అబ్రహాము ప్రవేశించాడు. ఆ రోజు అబ్రహాము ఈ ద్వారంలో నుండే దమస్కు పట్టణం వరకు వెళ్ళి తిరిగి ఇదే ద్వారం గుండా ఇశ్రాయేలు దేశంలోనికి వచ్చాడు. కాబట్టి ఈ ద్వారానికి అబ్రహాం గేట్ అనే పేరు పెట్టారు. కాబట్టి ఈ ద్వారాన్ని ఇప్పుడు అబ్రహాం గేట్ అని పిలుస్తున్నారు. అబ్రహాము అడుగుజాడలు ఇక్కడే ముద్రింపబడ్డాయి. వేల సంవత్సరాల క్రితం మట్టి ఇటుకలతో తయారైన ఈ ద్వారం ఇప్పటికే చాలా వరకు శిథిలమైపోయింది. మిగిలి ఉన్న ఈ భాగాన్ని రక్షించడం కోసం దీనిపై ప్రత్యేకమైన ఈ కప్పు వేసి ఇస్రాయేల్ దేశం దీన్ని జాగ్రత్తగా రక్షిస్తూ ఉంది. ఇంకా ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే, ఇది సరిగ్గా అబ్రహాము కాలంలో ప్రజలు ఏ విధమైన నిర్మాణాలు చేపట్టేవారో అలాంటి ఆకృతి కలిగి ఉండడం విశేషం. ఈ గేటు నిర్మాణ శైలి ఉత్తర సిరియా లేదా మెసపటోమియా ప్రాంతాల నిర్మాణాలను పోలి ఉండడం. ఆ కాలంలో ప్రజలు వ్యాపార విషయాలలో గాని ఇతర విషయాలలో గాని దాను వైపు నుండి ఇస్రాయేల్ దేశంలోనికి ప్రవేశించాలంటే ఈ మార్గాన్ని ఉపయోగించారని నిర్ధారణ అయింది. బైబిల్కు సజీవ సాక్ష్యంగా నిలిచిన మరో శిలాఫలకం ఇక్కడే త్రవ్వకాలలో దొరికింది. దాన్ని టెల్డాన్ స్లేట్ లేదా కింగ్ డేవిడ్ స్లేట్ అని పిలుస్తారు. దానిపై హౌస్ ఆఫ్ డేవిడ్ అంటే దావీదు ఇల్లు అనే మాటలు వ్రాయబడి ఉన్నాయి. చరిత్రలో దావీదు ఉన్నాడు అనడానికి ఆ శిలాఫలకం సజీవ సాక్ష్యంగా నిలిచింది. అది ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో మ్యూజియంలో ఉంది. అబ్రహాం గేటు మనకు ఒక బోధ చేస్తోంది. అబ్రహాము దేవుని ఆజ్ఞను విని తనకు ఏమాత్రం తెలియని దేవుని చెప్పిన మార్గంలో నడిచాడు. మనం కూడా ఇప్పుడు విశ్వాస ప్రయాణికులం. దేవుని పిలుపు అందుకున్నవారు ఎప్పుడూ దేవుని పనిలోనే ఉంటారు. ఈ గేటు చూసినప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, విశ్వాసం గలవారికి దేవుడు చరిత్రలో మంచి గుర్తింపును ఇస్తాడు, ఉన్నత స్థాయిలోకి తీసుకుని వెళ్తాడు.